కాశీకాపుడే సంఘం నుండి మాట్లాడుతున్నాము. మా దగ్గర పెద్దలు, పూర్వము పెద్దలు ప్రతి ఫైవ్ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఈ శ్రీనివాస కళ్యాణం చేసేవాళ్ళు. పెళ్లి కాని పిల్లలు పెళ్లి కాని పిల్లలు పిల్లలు కాని తల్లిదండ్రులు ఉంటారు కదా, వాళ్ళకి శ్రీనివాస కళ్యాణం చేస్తే వాళ్ళకి పిల్లలు పుడతారని, వాళ్ళ కళ్యాణం అవుతుందని మా నమ్మకము. మనకు అభివృద్ధి చెందుతుంది మన సమాజము, అందరు బాగుండాలి అని చెప్తేవారు పెద్దవాళ్ళు. అయితే ఈ మధ్యలో పదిహేను సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మేము చేసినాం. తర్వాత మూడేళ్ళకి ఒకసారో ఐదేళ్ళకి ఒకసారో మళ్ళీ జరుపుకుంటాం.
ఇంటి దగ్గరనే చేసుకుంటుంటిమి. ఇప్పుడు సమాజంలో చేయాలని చేస్తున్నాము. అందరికీ ఐశ్వర్యము, అభివృద్ధి అన్నీ కావాలని, సిరి సంపదలు, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని వేడుకుంటూ ఈ సమాజంలో కాశీకాపుడి సంఘంలో మేము ఈ కళ్యాణం జరుపుకుంటున్నాము.
మేము పాలమూరు కాశీకాపడి యువ సంఘం వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ బొమ్మల పెళ్లి అంటే దేవుళ్ళ పెళ్లి చేశాము. ఇది మేము మా మా పెద్దల నుంచి మేము ఇప్పుడు ఇది ప్రతిసారి మేము చేస్తుంటాము. ఇది మా పెద్దలు మాకు నేర్పించిన పద్ధతి. ఇది చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు కాని వాళ్లకు ఇక్కడ కళ్యాణం చేపించి కాళ్ళు కొడితే పిల్లలు, ప్లస్ పెళ్లి కాని ఆడపిల్లలకు, సంబంధాలు కుదరని ఆడపిల్లలకు వాళ్ళు ఇక్కడ కూర్చుంటే వాళ్ళకు సంబంధ సంబంధాలు కుదిరి మంచి వన్ ఇయర్లో పెళ్ళి అయితే ఒక మంచి మంచి నమ్మకం. సో మేము ఇది ఈ ప్రోగ్రామ్ గత ఐదు రోజుల నుంచి ఒక ఐదు ఐదు రోజుల పెళ్లి ప్రకారం చేశాము. ఫస్ట్ రోజు బోనాలు, మా పోషమ్మ తల్లి, మా ఇంట్లో ఎవరింట్లో పెళ్ళి అయినా కానీ పోషమ్మ తల్లికి బోనాలు ఎక్కిస్తాము. అట్లా పెళ్లి కొడుకు చేస్తాము. గురువారం రోజు మన పోషమ్మ తల్లిలో దగ్గర బోనాలు ఎక్కించాము. తర్వాత సంగీత్, హల్దీ, తర్వాత మన ప్రధానము, మెహందీ, ఇడాలు, ఈరోజు పెళ్ళి, మళ్ళీ రేపు వ్రతము. మొత్తం ఇది ఒక ఐదు రోజుల పెళ్లి పెళ్లి కార్యక్రమము. మా ఈ కార్యక్రమానికి మా ఈ కులస్తులందరూ చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు.
కాశీకాపుడి యువజన సంఘం పాలమూరు ముత్యాల సమాజం గత పదిహేనేళ్ళ బొమ్మల పెళ్లి నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ బొమ్మల పెళ్లి విశేషం ఏంది అంటే సాక్షాత్తు భగవంతుడు శ్రీనివా శ్రీనివాసుడు మరి పద్మావతి అలవేలమ్మ పద్మావతి కళ్యాణం జరుగుతున్నట్టే ఉంటుంది. ఇక్కడ పెళ్లి కానీ పిల్లలకి కానీ చదువు కానీ ఆరోగ్యం కానీ అన్నీ మంచిగా అయితే అనే కోరికతోనే మా అందరు పెళ్లి జరపడం జరుగుతుంది. కావున అందరం సంతోషంగా ఉండాలని మా కుల పెద్దలందరూ నిశ్చయించి జరపడం జరుగుతుంది.
ఇది మా తరతరాల నుంచి వస్తున్న ఆచారం. మా మా పెద్దల సహకారంతో మేము ఈ లక్ష్మీ కళ్యాణం జరిపిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. మాకు జాబ్ రావాలి, మంచి సెట్ అవ్వాలని చెప్పేసి అందరూ సహాయం చేసి ఈ కార్యక్రమం జరిపించినాము. చాలా thanks మా కులం అందరికీ.